తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులకందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. మేము ఇప్పుడు హన్మకొండలో ఉన్నాం. నాతో పాటు మన రాష్ట్ర అధ్యక్షురాలు, అట్లాగే రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, మరొక ఉపాధ్యక్షురాలు ఉన్నారు. ఈరోజు మన సిఐటి అంగన్వాడీ యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో మనము ములుగు జిల్లా మంత్రి గారి సీతక్క గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మన పోరాటం ఫలితంగా రేపు ఉదయం 11 గంటలకు మే నెలంతా కూడా సెలవులు ఒకేసారి ఇవ్వాలని మనం డిమాండ్ మీద పోరాటం చేశాం. ఈ మే నెలంతా సెలవుల పైన రేపు జాయింట్ మీటింగ్ రాష్ట్ర ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. అందుకని రేపు చర్చలు జరుగుతున్నాయి అంటే ఇది మన సిఐటి ఆధ్వర్యంలో మనము సుదీర్ఘంగా పోరాటాలు నిర్వహించడంతో పాటు ముఖ్యంగా ఈరోజు మనం తీసుకున్న నిర్ణయం యొక్క విజయంగా అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. రేపు చర్చలు ఉన్నాయి కాబట్టి రేపు చర్చలలో ప్రభుత్వం మనం అడిగింది ఇస్తుందా ఇవ్వదా, ఎలాంటి నిర్ణయంతో చర్చల దగ్గరికి వస్తుంది అనేసి, రేపు ఏం జరుగుతుంది అనేసి చర్చల్ని బట్టి మళ్ళీ మీ దృష్టికి తీసుకొస్తాం. అందుకని రేపు జాయింట్ మీటింగ్ ఉంది. జాయింట్ మీటింగ్ అనేది మన సిఐటియు యొక్క పోరాట ఫలితం. ముఖ్యంగా ఈ పోరాటం ములుగు జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, వరంగల్ జిల్లా వాళ్ళు ఈ ధర్నాకు పెద్ద ఎత్తున రావడం జరిగింది. మొత్తం రాష్ట్రమంతా కూడా అత్యంత నిర్బంధం ప్రయోగించారు. ములుగు జిల్లాలో కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. అట్లాగే ఆదిలాబాద్తో పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరినీ కూడా పెద్ద ఎత్తున అరెస్టు చేయడం జరిగింది. మేము కూడా అనేక అంటే రకరకాలుగా తప్పించుకొని అక్కడ దాకా చేరుకోవడం జరిగింది. మొత్తం ఎంత నిర్బంధాన్ని ప్రయోగించినా కూడా మన వాళ్ళు అన్ని నిర్బంధాలను కూడా అధిగమించి ధర్నా దగ్గరికి వచ్చారు. మనం అనుకున్నది క్యాంప్ ఆఫీస్ ముందు ముట్టడి అనుకున్నాం. అయితే ఈ ముట్టడి అనేది సమాచారం కిందికి వెళ్ళేసి అంటే ప్రభుత్వానికి తెలిసేసరికి నిన్న నుండే మొత్తం మన ములుగు జిల్లా నాయకత్వంతో పాటు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా మాకు కూడా ఇక్కడ జిల్లా అధికారులు మన వాళ్ళకి, అట్లాగే రాష్ట్ర అధికారులు మాతో కూడా చర్చలు జరిపారు. మీరు ఆ కార్యక్రమం చేయొద్దు, మీరు మొత్తం రద్దు చేసుకోండి, మేము ఇప్పటికే ఫైల్ పెట్టాం, ఇంకా పరిశీలిస్తున్నాము అనేసి చెప్పారు. మేము రద్దు చేసుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే రేపైతే ఏప్రిల్ నెల అయిపోతుంది, ఎల్లుండి నుంచి పాత సెలవులే అనేసి కూడా సర్క్యులర్ వచ్చింది. చాలా ఆందోళనగా ఉన్నారు. కర్ణాటకలో ఇచ్చినట్టు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ప్రభుత్వం ఇవ్వను అంటే మేము ఊరుకోము, మంత్రి గారే హామీ ఇచ్చారు కాబట్టి ఏప్రిల్ 13న ఈ నెలలోనే మంత్రి గారు హామీ ఇచ్చారు. అందుకని ఖచ్చితంగా మాకు ఇవ్వాలి, ఎండల తీవ్రత కూడా ఎక్కువ ఉంది, మేము ఊరుకునే ప్రసక్తి లేదనేసి మనం చెప్పాం. ఆ చెప్పిన దాని ప్రకారం ఈ ములుగు జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, అట్లాగే వరంగల్ జిల్లా నుండి కూడా కొంతమంది వచ్చారు చాలా చైతన్యవంతంగా. మనము బస్టాండ్ నుంచి ర్యాలీ తీసాం. అయితే ర్యాలీ తీసేసరికి కొంతమందే ఉన్నారు, ఆ తర్వాత ఇంకా కొంతమంది వచ్చారు. ఎందుకంటే తీవ్రమైన నిర్బంధం, మొత్తం పెద్ద ఎత్తున పోలీసులు ఒక్కొక్క బస్సును 2-3 సార్లు కూడా చెక్ చేసిన పరిస్థితి ఉంది. అంగన్వాడీ వాళ్ళు ఉంటే దిగండి అనేసి కూడా దింపిన పరిస్థితి ఉంది. అందుకని ఇంత నిర్బంధం మధ్య ఈరోజు మనం పోరాటం సిఐటి ఆధ్వర్యంలో నిర్వహించాం. అయితే క్యాంప్ ఆఫీసుకు పోయే సందర్భంలో కలెక్టర్ గారు చర్చలు జరుపుతారు, సిద్ధంగా ఉన్నారు, మీరు ఖచ్చితంగా చర్చలకు రండి, అక్కడికి వెళ్ళొద్దు అనేసి మనతో పోలీసులు కానీ జిల్లా అధికారులు కానీ మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో మనం ఆలోచించింది ఏంటంటే, మనకు మే నెలంతా సెలవుల మీద ప్రభుత్వం ఏమనుకుంటుందో మనకు ఆ అంశం మనకు తెలియాలి. తెలియాలంటే వాళ్ళు ముందే చర్చలకి పిలుస్తున్నారు కాబట్టి జిల్లా కలెక్టర్ గారే కావచ్చు, క్యాంప్ ఆఫీస్ కూడా ములుగు జిల్లాలోనే ఉంది కాబట్టి ఆ అధికారుల నుండి, కలెక్టర్ దగ్గర నుండి, అట్లాగే డిడబ్ల్యూఓ గారి నుండి, ముఖ్యంగా హెడ్ కలెక్టర్ గారు కాబట్టి కలెక్టర్ గారి నుండి అక్కడ పైన ప్రభుత్వానికి మనం ఏం అడుగుతున్నామో వాళ్ళ ద్వారా పైకి వెళ్ళడం, పైనుండి ఇక్కడికి సమాచారం ఎవరో ఒకరు మధ్యలో అధికారులు ఉండాలి కాబట్టి మనం చర్చలకే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. అందుకని ఆ చర్చలు జరిగాయి. అయితే ఆ చర్చలలో కూడా నిర్దిష్టమైన హామీ మనకు రాలేదు. అయితే మళ్ళీ మనం బయటకు వచ్చి రేపటిదాకా చూడండి అది ఇది అనేసి అంటే మళ్ళీ మనం బయటకు వచ్చి మనం చర్చించుకున్నాం. ఎందుకంటే రేపైతే ఏప్రిల్ అయిపోతుంది. మాకు నిర్దిష్టమైన హామీ అంటే సరే రాష్ట్ర ప్రభుత్వంతో రాష్ట్ర అధికారుల దగ్గర ఉండొచ్చు, కానీ మరి ఆ మీటింగ్ పెడతారు, మిమ్మల్ని పిలుస్తారు అనేసి అంటే ఇప్పటిదాకా మాకు మెసేజ్ రాలేదు. అందుకని మాకు నిర్దిష్టంగా రేపు మీటింగ్ పెడతారనేది, మాకు జాయింట్ మీటింగ్ పెట్టి చర్చలు జరుపుతారనే హామీ వస్తేనే మేము ఇక్కడ నుండి లేస్తాం, లేకపోతే లేచేది లేదనేసి కూడా మనం ఆ కలెక్టర్ ఆఫీస్లోనే మనం బైఠాయించడం జరిగింది. అందుకని ఆ సందర్భంగా అంటే మీరు ఖచ్చితంగా మాకు చెప్తేనే మేము వెళ్తాం, లేకపోతే లేదంటే ఆ ఫలితంగా ఈరోజు జరిగిన పోరాటం ఫలితంగా రేపు జాయింట్ మీటింగ్ అనేది అట్లాగే జాయింట్ మీటింగ్ అనేది నిర్ణయం చేశారు. అట్లాగే మంత్రి గారికి, మన సీతక్క గారికి కూడా ఫోను చేశాం. ఫోన్ చేస్తే మంత్రి గారు సీతక్క గారు అన్నది ఏంటంటే, మాకు ఇవ్వాలని ఉంది, అధికారులకు కూడా నేను చెప్పాను, ఎందుకంటే యూనియన్లను పిలిచి మీరు చర్చలు జరపండి, మీటింగ్ పెట్టండి అనేసి చెప్పాను. ఈరోజే జాయింట్ మీటింగ్ అని కూడా నాకు అధికారులు చెప్పారు. జాయింట్ మీటింగ్ అంటే మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నారు అనేసి మంత్రి గారు అంటే మేము అందరం ఒకే దగ్గర ఉన్నాం, మాకు ఎలాంటి మెసేజ్ రాలేదు. జాయింట్ మీటింగ్ అంటే మేము ధర్నా ఎందుకు చేస్తాం, చెయ్యం కదా. మాకు ఎలాంటి సమాచారం అధికారుల నుంచి రాలేదు కాబట్టి, దగ్గర పడుతుంది కాబట్టి మేము పోరాటం చేస్తున్నాం అనేసి మనం చెప్పాం. అందుకని మళ్ళీ మీరు అధికారులను అడగండి, మాకు ఎలాంటి సమాచారం రాలేదు, వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు అనేసి కూడా మనము చెప్పడం జరిగింది. ఇది కూడా మంత్రి గారితో కూడా మనం డైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. అట్లాగే ఉదయం నుంచి రాష్ట్ర ఉన్నతాధికారులు చాలాసార్లు నాకు ఫోను చేశారు. ఫోన్ చేసి అంటే వాయిదా అది ధర్నా రద్దు చేసుకోవాలనేది ఒకటైతే, జరిగిన డెవలప్మెంట్స్ కూడా జరిగిన చర్చ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మేము ఫైల్ పెట్టాం కానీ ఒప్పుకోలేదు, రిజెక్ట్ చేసింది, కేంద్ర ప్రభుత్వం ఇయ్యలేదు కదా అనేసి అంటే మనం చెప్పాం, కేంద్ర ప్రభుత్వం అనేక సౌకర్యాలు ఇవ్వకపోయినా మన రాష్ట్రంలో మనం వేతనాలు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఇచ్చింది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చింది, అనేక సౌకర్యాలు ఇచ్చింది, ఈ సౌకర్యం కూడా ఇవ్వాలి. అట్లాగే కర్ణాటకలో కూడా ఈరోజు నెల రోజులు ఇస్తున్నారు అనేసి మనము మాట్లాడడం జరిగింది వాళ్ళు సంప్రదించినప్పుడు. అట్లాగే మాది బంద్ అని లేదు కదా అంటే లేదు, అక్కడ టీహెచ్ఆర్ ఇవ్వాలని ఉంది, ఫ్రీ స్కూల్ బంద్ అనేది ఉంది, వంట చేసి పెట్టాల్సిన అవసరం లేదని ఉంది. ఒక గైడ్లైన్స్ ప్రకారం బంద్ అంటే జీతం రాదు కాబట్టి అది అండర్స్టాండింగ్ ఉంటుంది తప్ప, అది ఆన్లైన్లో ఏదైనా ఎంట్రీ చేయడం తప్ప సెంట్రల్ మాత్రం బంద్ అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అండర్స్టాండింగ్గా ఉంది. అట్లాగే టీహెచ్ఆర్ కోసం ప్రత్యేకమైన యాప్ కూడా వాళ్ళు ఒకటి క్రియేట్ చేశారనేసి ఇవన్నీ కూడా మన దృష్టిలో ఉన్నాయి. మనము మొత్తం దేశవ్యాప్తంగా సమీకరించిన అంశాలను కూడా ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. అందుకని నిన్న నుండి ఈరోజు వరకు ఇప్పటిదాకా ఇదంతా కూడా చర్చలు జరిగాయి. రేపు జాయింట్ మీటింగ్ ఉంది. ఆ జాయింట్ మీటింగ్లో ప్రభుత్వం మనం అడిగింది ప్రభుత్వం ఇవ్వాలి. మంత్రి సీతక్క గారు నిజంగా చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మనము మంత్రి గారే మే నెలంతా సెలవులు ఇస్తామనేసి, ఎండలు తీవ్రంగా ఉన్నాయనేసి కూడా అన్నారు కాబట్టి మంత్రి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనేసి కోరుకుంటున్నాం. నిలబెట్టుకొని మంత్రి గారిని జీవితాంతం అంగన్వాడీ వాళ్ళు ICDS వ్యవస్థ ఉన్నంత వరకు కూడా గుర్తుపెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ప్రభుత్వం మంత్రి గారు ఈ ముఖ్యమైన నిర్ణయాన్ని చేయాలనేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని మొత్తంగా ఈరోజు జరిగిన పోరాటం చాలా నిర్బంధాల, అంటే పెద్ద ఎత్తున నిర్బంధాల మధ్య మన పోరాటం విజయవంతం అయ్యింది. ఎంత విజయవంతం అయిందంటే మొత్తం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం కూడా మన పోరాటం కదిలించిన పరిస్థితి ఉంది. అట్లాగే పోలీసులు కూడా మొత్తము మనదే పోరాటం వైపే ఉండి అంత టార్గెట్గా ఉన్నారంటే, ప్రభుత్వం అంత దృష్టి అంతా కూడా మనపైనే పెట్టిందంటే ప్రభుత్వం మొత్తం కూడా మన సమస్య పైన అంత కదలికలోకి వచ్చిన పరిస్థితి ఉంది. ఏమైనా ఇంతవరకు మనం విజయం సాధించడం జరిగింది. అందుకని రేపు జాయింట్ మీటింగ్ వరకు మనము సాధించుకున్నాం. జాయింట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయడం కోసం మంచి నిర్ణయం, మనం అడిగిన నిర్ణయం చేసి మనల్ని ఆదుకోవాలని, ముఖ్యంగా మంత్రి సీతక్క గారు మనల్ని మే నెలంతా సెలవులు ఇచ్చి మనల్ని, చిన్నపిల్లల్ని, గర్భిణీలను, బాలింతల్ని, ముఖ్యంగా ఎండల తీవ్రత నుండి మనల్ని ఆదుకోవాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.